చూడండి చుక్కకూర ఎంత బాగా పెరిగిందో. ఏదో విత్తనాలు కూడా వచ్చినాయి చూసారా, పూత. ఇవి ఎండితే మళ్ళీ మొలకలు వస్తాయి చూడండి. ఇంత పెద్ద దాంట్లో వేసా నేను, గ్రో బ్యాగ్ ఇది. కట్టి పెడితే చాలు అంతే. ఇంకా ఇంకా ఇక్కడ చూడండి, చూసారా ఎంత బాగా వచ్చేసింది. Super super. పచ్చడి చేసుకున్న బాగుంటుంది, పప్పు చేసుకుంటే బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది. చుక్కకూర చాలా మంచిది కూడా హెల్త్కి. చూడు ఎంత బాగా వచ్చింది. చిన్నగా వేసుకుంటే చాలు, ఎంత ఫ్రెష్గా ఉంది. కాక చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.